మోందా తుఫాన్ నేపథ్యంలో మన పల్నాడు జిల్లాలో చిలకలూరుపేట 22 సెంటీమీటర్ల రెయిన్ఫాల్ అత్యధికంగా కూడా జిల్లాలో ఎక్కువ శాతం నమోదు అవ్వడం జరిగింది. దాని ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు ఈ నియోజకవర్గంలో ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధించి పలు అంశాలని జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసి, మరి ఈ ప్రాంతాన్ని ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాగా ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని గుర్తించి వాటికి సంబంధించి ప్రభుత్వం వెంటనే తగినటువంటి చర్యలు, సర్వేలు చేపట్టి ఆ నష్టపరిహారాన్ని ఏదైతే ఉందో, ప్రభుత్వం ఏదైతే కాంపెన్సేషన్ ఇస్తుందో, రేషన్ ఇస్తుందో, అలాగే క్రాప్ లాస్ కి సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ ఏదైతే వేయాలో వాటిని వేయటము, హౌసింగ్ సంబంధించినటువంటి ఎన్యూమరేషన్స్ వేయటము, అండ్ అలాగే ఆ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కావచ్చు, ఆ ఎఫెక్టెడ్ రైతులకు కావచ్చు, ఈ కాంపెన్సేషన్ తక్షణమే ఇవ్వాలి అని చెప్పేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ పలు అంశాలు ఇందులో జతపరిచి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనం చూసినట్టయితే ముఖ్యంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో టౌన్ లో అయితే అర్బన్ కి సంబంధించి అన్ని సంజీవ్ నగర్ లాంటి ఏరియాల్లో, అలాగే పలు ఏరియాల్లో దీనికి కనెక్టెడ్ ఉండేటువంటి ఏరియాల్లో ఎక్కువ శాతం వాటర్ ఫ్లో ఉండడం వల్ల ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇల్లులన్నీ కూడా ఆ లోతట్టు ప్రాంతంలో ఇల్లులన్నీ కూడా వాటర్ తో నిండిపోయినటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు, ఆ ఏరియాస్ లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడడం అనేది జరుగుతా ఉంది. సో మేము అక్కడికంతా కూడా విజిట్ చేసి ఇమీడియట్ గా ఆ డీవాటరింగ్ అనేది, అంటే ఆ వాటర్ అంతా కూడా రిమూవ్ చేసి, అంటే అక్కడ గండి కొట్టడం కానీ లేదా మోటార్స్ పెట్టి వివిధ ఛానల్స్ వల్ల వాటర్ ని రౌట్ చేసి ఇమీడియట్ గా వాటిని డ్రై చేసేటువంటి పరిస్థితి. అలాగే ఆ ఫ్యామిలీస్ సంబంధించి ఏదైతే షెల్టర్స్ ఏర్పాటు చేస్తా ఉన్నారో ఇంకొంచెం వాటిని ఇంకా సీరియస్ గా తీసుకొని ఈ డీవాటరింగ్ చేసే వరకు కూడా షెల్టర్స్ లో వాళ్ళకు తగినటువంటి అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేసి వాళ్ళని సురక్షితంగా చూసుకునేందుకు వాళ్ళకి అన్ని చర్యలు కూడా చేపట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతా ఉంది. అండ్ అలాగే గ్రామాలకు సంబంధించి ఏదైతే రైతుకు పంటల యొక్క నష్టం జరిగిందో, ఇప్పుడు చూసినట్టయితే చిలకలూరుపేట నియోజకవర్గంలో అత్యధికంగా కూడా నాదెండ్ల మండలంలో ఇబ్బంది జరిగింది. ఎడ్లపాడులో ఉంది, రూరల్ మండలంలో కూడా ఉంది. అయినప్పటికీ నాదెండ్లలో మనం చూసినట్టయితే 5,000 ఎకరాలకు సంబంధించి పత్తి అనేది పంటలు వేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అలాగే 1000 ఎకరాలకు సంబంధించి మిరప అనేది వేస్తా ఉంటాము. అలాగే ఈసారి మొక్కజొన్న కావచ్చు, ఉల్లి పంటలు కావచ్చు, ఇవన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వయంగా మేము ఆ మండలంలో ఉన్నటువంటి తూబాడు కావచ్చు, చిరుమావులు కావచ్చు, జంగాలపల్లి కావచ్చు, ఆ ప్రాంతాల్లో తిరిగి అక్కడ ఆ రైతులతో మాట్లాడి ఆ రైతుల్ని తీసుకొచ్చి ఈ రోజు ఏదైతే మిర్చి అంటే ఆల్రెడీ పూతకున్నటువంటి పరిస్థితి కావచ్చు, అలాగే కాయలు మిర్చి కాయలు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా మరి పూర్తిగా కూడా ఇక ఇబ్బంది ఎటు పనికిరాని పంటల్లాగా ఈ రోజు మారిపోవడం రైతుకు తీవ్ర నష్టాన్ని కూడా చేకూర్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఎకరానికి మనం చూసినట్టయితే మిర్చి పంటకైతే ఒక 40 నుంచి 50 వేల వరకు కూడా ఎకరానికి రైతుకు నష్టం వస్తుంది. అలాగే పత్తి చూసుకున్నట్టయితే, మొక్కజొన్న చూసుకున్నట్టయితే ఒక ఎకరానికి 30,000 ఉన్నటువంటి పరిస్థితుల్లో నష్టం వస్తుంది. అలాగే ఉల్లి కనుక చూసుకున్నట్టయితే ఓ 50,000 వరకు కూడా నష్టం వస్తుంది. ఇలాంటి పంటలన్నీ కూడా ఇవి ఇమీడియట్ గా ఈ క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ అనేది ఇమీడియట్ గా ఆ యొక్క అధికారులు వచ్చి ఆ ఎస్టిమేట్ వేసి ఇమీడియట్ గా ప్రభుత్వానికి పంపించి ఇమీడియట్ గా ఈ పంటలను ఆదుకొని, ఆ రైతును ఆదుకొని, ఆ కాంపన్సేషన్ అనేది తక్షణమే ఆ రైతుకు ఇచ్చేందుకు అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే రైతుకు సంబంధించి ఏదైతే ఆ ఎలక్ట్రిక్ ఆ పొలాల్లో కావచ్చు, అలాగే ఉన్నటువంటి నియోజకవర్గ పరిస్థితుల్లో కావచ్చు, ఎలక్ట్రిక్ లైన్లు ఏవైతే ఇబ్బందిగా ఉన్నాయో, అలాగే తాగునీటి సమస్య, తాగునీటికి సంబంధించినటువంటి ఏదైతే ఛానల్స్ ఉన్నాయో, అలాగే మురుగునీటికి సంబంధించి ఉన్నాయో, అలాగే డ్రైన్లు కావచ్చు, అలాగే డ్రైనేజ్లకు సంబంధించి కానీ, అలాగే రహదారుల మీద కూడా ఏదైతే ఛానల్స్ ఒకవైపు నుంచి ఆ వాగు ఫ్లో అయితే ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తక్షణమే ఇమీడియట్ గా టెంపరరీ రిపేర్స్ అయినా ఇమీడియట్ గా టేకప్ చేసి ఈ వాటర్ ఎఫెక్ట్ ని అలాగే ఆ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, రాకపోకలు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఇమీడియట్ రిపేర్స్ చేపట్టి తక్షణమే ఈ యొక్క సిచ్యువేషన్ ని కంట్రోల్ తీసుకురావాలని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఈ వాటర్ రిమూవ్ చేయడానికి అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ నుంచి అటు రెవెన్యూ సైడ్ నుంచి కావచ్చు, అందరూ కూడా కలుపుకొని ఇమీడియట్ గా ఈ వాటర్ రిమూవ్ చేయడానికి, అలాగే తక్షణమే ఈ కాంపెన్సేషన్స్ కి సంబంధించి, అలాగే ఇలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో కాంపెన్సేషన్ కావచ్చు, ఏదైతే ఎక్స్ట్రా రేషన్ ఇస్తుందో ఇమీడియట్ గా ఆ ప్రజలకు ఏర్పాటు చేసి ఈ సిచ్యువేషన్ నుంచి రిలీఫ్ తీసుకురావాల్సిందిగా వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఫైనల్ గా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, త్వరగా ఆ ప్రాంతాలకి పంపించి ఆఫీసర్లను పంపించి సర్వేలు చేయాలి, ఎంత నష్టం వాటిల్లిందో రికార్డ్ చేసుకోవాలి, ఇమీడియట్ గా వాటిని గవర్నమెంట్ కి పంపి తక్షణమే ఆ కాంపన్సేషన్ రైతుకి ఇచ్చి రైతును ఆదుకోవాల్సిందిగా మా ప్రధాన డిమాండ్ గా మేము ఈ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటే, ఈ వారం 10 రోజుల నుంచి కూడా ఫ్లడ్ గురించి అనేక అలర్ట్స్ మనం చూస్తున్నాము, మీడియాలో చూస్తున్నాము, పేపర్లలో చూస్తున్నాము. మరి ప్రభుత్వం కూడా ఏదో పనిచేస్తున్నట్టుగా చేస్తుంది, కానీ క్షేత్రస్థాయిలో కూడా వీటి గురించి ముందుగానే ప్రజలకు అవేర్నెస్ కానీ ఇంకోటి కానీ అయితే ఎక్కడ కూడా ఏమి కనిపించలేదు. ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడేదో ఏదో హడావిడి చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇది సీరియస్ గా తీసుకొని, ఎస్ ఇదొక కష్టమే, ఇదొక ఇబ్బందే, ఈ ఇబ్బంది ఫేస్ చేయాలంటే మనం ప్రొయాక్టివ్ గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటది. మేము అర్థం చేసుకుంటాము. అయినప్పటికీ ఇంకొంచెం చొరవ చూపించి ఇమీడియట్ గా రైతులను ఆదుకోండి, ఇమీడియట్ గా హౌసెస్ ఎఫెక్ట్ అయ్యి ఆ ప్రాంతం నుంచి వెళ్ళి ఇంకో చోటకు వెళ్ళి ఉండాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ కుటుంబాలని ఆదుకోమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.